బ్లాక్ హోల్ అనేది అంతరిక్షంలో ఒక ప్రాంతం. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి చాలా బలంగా ఉంటుంది. కాంతి కూడా దాని నుండి తప్పించుకోలేదు. బ్లాక్ హోల్స్ భారీ నక్షత్రాలు తమ జీవిత చక్రాన్ని ముగించినప్పుడు ఏర్పడతాయి. నక్షత్రం చనిపోయినప్పుడు దాని కేంద్రం కుప్పకూలిపోయి ఒక చిన్న దట్టమైన బిందువుగా మారుతుంది. ఈ బిందువు యొక్క గురుత్వాకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. దాని చుట్టూ ఉన్న ప్రదేశాన్ని వంచివేస్తుంది మరియు బ్లాక్ హోల్ను సృష్టిస్తుంది. బ్లాక్ హోల్ ఎలా పనిచేస్తుంది? బ్లాక్ హోల్ యొక్క గురుత్వాకర్షణ శక్తి దాని చుట్టూ ఉన్న ప్రతిదాన్ని ఆకర్షిస్తుంది, కాంతిని కూడా. బ్లాక్ హోల్ యొక్క ఈవెంట్ హోరిజోన్ అనేది ఒక సరిహద్దు. దానిని దాటితే ఏదీ తప్పించుకోలేదు. ఈవెంట్ హోరిజోన్ లోపల పదార్థం సింగ్యులారిటీ అనే చిన్న బిందువులోకి కుదించబడుతుంది. బ్లాక్ హోల్స్ ఎన్ని రకాలు? బ్లాక్ హోల్స్ ప్రధానంగా మూడు రకాలుగా ఉంటాయి. స్టెల్లార్ బ్లాక్ హోల్స్, ఇవి సూర్యుని ద్రవ్యరాశి కంటే కొన్ని రెట్లు ఎక్కువ ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి మరియు భారీ నక్షత్రాలు చనిపోయినప్పుడు ఏర్పడతాయి. సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్, ఇవి సూర్యుని ద్రవ్యరాశి కంటే మిలియన్ల లేదా బిలియన్ల రెట్లు ఎక్కువ ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి మరియు గెలాక్సీల కేంద్రాలలో ఉంటాయి. ఇంటర్మీడియట్ మాస్ బ్లాక్ హోల్స్, ఇవి స్టెల్లార్ బ్లాక్ హోల్స్ మరియు సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ మధ్య పరిమాణంలో ఉంటాయి. బ్లాక్ హోల్స్ ఎలా కనుగొనబడతాయి? బ్లాక్ హోల్స్ నేరుగా చూడలేము, ఎందుకంటే అవి కాంతిని కూడా విడుదల చేయవు. అయితే వాటి ఉనికిని పరోక్షంగా గుర్తించవచ్చు. ఉదాహరణకు, బ్లాక్ హోల్స్ నేరూపంలోని నక్షత్రాలు మరియు వాయువును ఆకర్షించినప్పుడు అవి వేడెక్కి కాంతిని విడుదల చేస్తాయి. ఈ కాంతిని టెలిస్కోప్ల ద్వారా గుర్తించవచ్చు.